Praise the lord. దేవుని నామానికి వందనాలండి. వించిన మీ అందరికీ కూడా నా ప్రత్యేకమైన వందనాలు తెలియచేసుకుంటూ ఉన్నాను. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నటువంటి చక్కని మాట సౌందర్య రహస్యం, మేకప్ బ్రేకప్. ఈ లోక సంబంధమైన సౌందర్యము, ఈ లోక సంబంధమైనటువంటి అందము మోసకరమే, ఈ లోక సంబంధమైన సౌందర్యము వ్యర్థమే అని మనకి సామెతగారుడు ముప్పై ఒకటవ అధ్యాయం ముప్పై వచనంలో మనకి తెలియచేస్తూ ఉన్నారు. అందం మోసకరము, సౌందర్యము వ్యర్థము అని దేవుడు మనకు సెలవిస్తూ ఉన్నాడు. అందము మోసకరమైనదే. మనం బైబిల్లో మనం గ్ర బైబిల్ గ్రంథంలో చూస్తే కనుక అందం చేతే ఆది దంపతులు మోసపోయారు. అందం వల్లనే ఆది దంపతులు మోసపోయారు. అక్కడ చూడడానికి ఎంతో రమ్యంగా ఉన్న ఆ ఫలాన్ని చూసి ఆది దంపతులు ఆజ్ఞాతిక్రమం చేసి అందరికీ మరణం అనే శాపాన్ని సంక్రమింపచేశారు అని బైబిల్ మనకి సెలవిస్తుంది. అలాగే తామారు అందం తననే మోసం చేసింది. అంటే మన అందం మనల్నే మోసం చేస్తుంది. నువ్వెంతో రూపవతి, నువ్వెంతో సౌందర్యంగా ఉన్నావని మనల్ని మనం మోసం చేస్తుంది. అంటే మనల్ని మనం మన అందాన్ని బట్టి అతిశయించడం వల్ల, మన అందాన్ని బట్టి మనం గర్వించడం వల్ల దేవునికి దూరం అయిపోతూ ఉన్నాం. తామార్లా మన అందాన్ని చూసి గర్విస్తే, అంటే మన అందం చేత మోసపోబడితే కనుక ఈ లోకంలో నశించిపోవాల్సిందే. అలనాడు తామారు అందాన్ని చూసి తన సహోదరుడే ఆమెను మోహించి ఆమె జీవితాన్ని నాశనం చేశాడు. అలాగే మన అందాన్ని చూసి మనం గర్వపడితే ఈ లోకంలో అపవాది మనల్ని మోసం చేస్తుంది, దేవునికి దూరం చేస్తుంది. దేవునికి ఇష్టం లేని గుణము గర్వము. ఆ గర్వం చేత లూసిఫర్ ఏం చేయబడింది? ఈ క్రిందికి తోసివేయబడింది. అలాగే నీ అందాన్ని చూసి నువ్వు గర్వపడితే కనుక తామారులా నీవు కూడా మోసపోతావు. అటు రీతిగానే బత్షెబ అందం తన భర్తను మోసం చేసింది. తను ఎంతో రూపవతిగా, సౌందర్యవతిగా అలనాడు దావీదుకి కనిపించింది కాబట్టి తన దగ్గర పనిచేస్తున్నటువంటి ఆ సైనికుణ్ణి, ఆ బత్షెబ భర్తను ఏం చేసింది? మరణానికి నడిపించింది ఆయన్ని. కాబట్టి బత్షెబ వలె బత్షెబ వలె మనము తన భర్త ఎటు రీతిగా ఆ అందం వల్ల మోసపోయాడో అటు రీతిగా ఎవరు కూడా మోసపోకూడదు. మనం ఇంకొక వ్యక్తిని చూడొచ్చండి, అబ్షాలోం గారు. ఆయన చూడడానికి ఎంతో రూపవంతుడు, సౌందర్యవంతుడు. అతని జుట్టే అతనికి అలంకారం. ఆయన జుట్టు ఎంతో అందంగా చక్కగా ఉండేది. కానీ ఆ అందమైన జుట్టు వల్లే తన ప్రాణాన్ని కోల్పోయాడు. అంటే అందము మోసకరమైనదని సో మనకి సామెతకారుడు అందుకే సెలవిస్తున్నాడు. నువ్వు అందాన్ని బట్టి గర్విస్తే కనుక ఈ లోకంలో మరణం తప్పదు. ఆ మరణం నుంచి ఆ మరణం రెండో మరణాన్ని కూడా మనల్ని తప్పించలేదు. అందము మోసకరమైనదని ఎవరు కూడా అందాన్ని బట్టి గర్వించకూడదు. ఆ అందాన్ని ఇంకా దేవుడిచ్చిన ఆ దేహాన్ని, ఆ అందాన్ని ఇంకా ఏవో మెరుగులు చేసుకోవడా మెరుగులు చేసుకోవడానికి, మెరుగుదిద్దుకోవడానికి, మాసిపోయిన గిన్నెని, ఇత్తడి గిన్నెలు చూడండి కొన్ని రోజులకి పాడే ఏదో నల్లగా అయిపోతే వాటిని చింతపండు ఎట్టు తోమితే మళ్ళీ వాటి రంగు వాటికి వస్తుంది. మళ్ళీ మామూలుగానే అయిపోతాయి. ఎప్పుడైతే గాలిలో గాలిలో దానికి చలి జరిగిందో అవి మళ్ళీ సేమ్ అదే. అలాగే మనం కూడా ఈ లోకంలో ఎంత మేకప్ వేసుకున్నా, ఎంత చేసుకున్నా అది ఎలాగుంటుందంటే దేవుని దృష్టిలో ఆ మకిలి అయిపోయినటువంటి గిన్నెల్లాగానే, మురికిపోయే మురికి గుడ్డ వల్లనే మురికి గుడ్డలాగానే మన మన యొక్క అందము, మన యొక్క సౌందర్యము కనిపిస్తుంది. మరి సౌందర్యంగా ఉండాలంటే ఏంటండి అని అంటే ఈ లోక సంబంధమైనటువంటి మేకప్కి మనము బ్రేకప్ చేయాలి. అదే నీ సౌందర్య రహస్యం. ఈ లోక సంబంధమైన మేకప్కి బ్రేకప్ చెప్పాలి, అదే సౌందర్య రహస్యం. ఈ లోక సంబంధమైన మేకప్లు నేను వేసుకోవట్లేదండి, నేనేం అంతగా అలంకరించుకోనండి అని మనం అన్ అనుకోవచ్చు. కానీ ఈ లోక సంబంధమైనటువంటి మేకప్ ఏంటంటే దేవునికి, దేవుని దృష్టిలో నువ్వు దేవుని కుమార్తెవే, అందరి దృష్టిలో దేవుని కుమార్తెవే. బాప్తిజం తీసేసుకున్నావు, మందిరానికి వెళ్తున్నావు, ప్రతిరోజు చర్చికి వెళ్ళిపోతున్నావు, నువ్వు దేవుని కుమార్తెవే. కానీ నీ హృదయం దేవునికి ఇష్టకరమైన, ఇంపుకరమైన, దేవుని ఆకర్షించే విధంగా ఉందా? నువ్వు ఈ లిప్స్టిక్లు, ఈ స్నోలు, ఇవన్నీ హెయిర్ స్టైల్స్, ఫేషియల్స్ ఇవన్నీ దేనికోసం? ఎవరైనా నిన్ను చూడాలని, ఆహా ఎంత అందంగా ఉంది అని పొగడాలని ఆశ. అందుకే అందం, సౌందర్యం అవన్నీ కూడా వ్యర్థమని మనకి సామెతకారుడు సెలవిస్తూ ఉన్నాడు. అంటే ఒక వ్యక్తిని ఆకర్షించాలని ఇంత తాపత్రయపడుతున్నప్పుడు మరి దేవుడు నిన్ను ఆకర్షించాలి అంటే నీ ఆత్మ సౌందర్యంగా ఉందా? దేవునికి ఇష్టం లేనటువంటి, దేవుడికి హేయకరమైనటువంటి క్రియలన్నీ నీలో పెట్టుకొని నువ్వు బైబిల్ చంకన పెట్టుకొని దేవుని మందిరానికి వెళ్ళిపోతే నువ్వు దేవునికి సౌందర్యంగా కనిపించవు. నీ హృదయంలో ఉన్నటువంటి ఆ ఏడు క్రియలకు నువ్వు బ్రేకప్ చెప్పకపోతే నువ్వు దేవుని మనిషిగా ముసుగు వేసుకుని మందిరానికి వెళుతున్నావు, అంటే మేకప్ వేసుకుని వెళ్తున్నావు. ఆ మేకప్కి నువ్వు బ్రేకప్ చెప్తే కనుక నువ్వు సౌందర్యవంతిగానే సౌందర్యవంతుడిగా సౌందర్యవతిగా ఉంటావు. అదే సౌందర్య రహస్యం. మరి ఆ మేకప్కి నువ్వు బ్రేకప్ చెప్పాలంటే, దేవునికి దృష్టిలో నువ్వు సౌందర్యంగా ఉండాలంటే ఆ రహస్యం ఏంటంటే అనునిత్యము దేవుని యొక్క వాక్యాన్ని మెడిటేషన్ చేయాలి, ధ్యానించాలి, ప్రార్థన చేయాలి. అప్పుడు దేవుని యొక్క సౌందర్యం, దేవుడు నిన్ను ఆకర్షించడానికి నువ్వు సౌందర్యంగా మారుతావు. అలనాడు మోషే గారు కొండపైన ప్రార్థన చేసినప్పుడు, నలభై దినాలు దేవునితో సహవాసం చేసినప్పుడు ఆయన ముఖకాంతిని చూడలేక కింద ఉన్న ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ యొక్క ముఖాలను మరుగు చేసుకున్నారు. మోషే, నీ ముఖాన్ని మరుగు చేసుకో, నీ ముఖం నుంచి వెలువడుతున్న కాంతిని మేము చూడలేకపోతున్నాము అని వాళ్ళు అరిచిన సంగతి మనకి బైబిల్ తెలియచేస్తూ ఉంది. అంటే నీ సౌందర్యము, నీ సౌందర్యం అంటే ఈ లోక సంబంధమైన సౌందర్యము వన్ డే ఉండొచ్చు, టూ డేస్ ఉండొచ్చు, లేకపోతే ఫైవ్ అవర్స్ ఉండొచ్చు, సిక్స్ అవర్స్ ఉండొచ్చు, ట్వంటీ ఫోర్ అవర్స్ ఉండొచ్చు, లేకపోతే ఐదు నిమిషాల్లో మాయమైపోతుంది. కానీ దేవుడిచ్చిన సౌందర్యాన్ని బట్టి నీ ముఖము కాంతివంతంగా మారితే, అందుకని ఆయన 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 యొక్క కాంతి చేత మన ముఖాలు, ఆయన వల్ల ఆయనతో సహవాసం చేసినప్పుడు మన ముఖాలు చికుముకు రాతి వలె ఉంటాయి. నువ్వు వజ్ర వైడూర్యాలను అలంకరించుకోక్కర్లేదు. లోక సంబంధమైన నగలతో నిన్ను నువ్వు అలంకరించుకొని అందరికీ సౌందర్యంగా కనిపించాలని చూడక్కర్లేదు. ఇవన్నీ కూడా దేవుని దృష్టిలో నథింగ్ అండి. నువ్వు ఒకటే ఒకటి నువ్వు అలంకరించుకోవాల్సింది దేవుని యొక్క వాక్యాన్ని నువ్వు అలంకరించుకోవాలి. నీ దేహమంతా వాక్యంతో నిండిపోవాలి. నీ దేహమంతా కూడా నువ్వు వాక్యాన్ని నింపుకోవాలి. అందుకనే మనకి సామెతలో సామెతల గ్రంథంలో కూడా ఉంటుంది, నీ చేతికి నీ చేతి మణికట్టుకు నీ వాక్యాన్ని ధరించుకో, కంఠభూషణాలుగా ధరించుకోమని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. అంటే వీటి వల్ల మనము దేవుని దృష్టిలో సౌందర్యంగా ఉంటాము. దేవుడికి హేయకరమైనటువంటి ఆ క్రియలను, అబద్ధ సాక్ష్యాలు పలకడము, గర్వపు మాటలు మాట్లాడము, అహంకారము, అహంకార దృష్టి, ఇవన్నీ కూడా దేవునికి హేయకరము. ఈ ఏడు వారాల నగల్లాగా ధరించుకున్నారని చెప్పి ఒక భక్తుడు సెలవిస్తూ ఉన్నాడు. ఒక సేవకులు అన్నారు, ఈ హేయకరమైన క్రియల్ని నీకు నగలు లేకపోయినా ఈ ఏడు క్రియల్ని కూడా నువ్వు ఎలా ధరించుకున్నావు అంటే ఏడు వారాల నగల్లాగా ధరించుకున్నావు అని సెలవిచ్చారు. అంటే ఏడు వారాల నగలకి మనం బ్రేకప్ చెప్తే, నేను క్రైస్తవ బిడ్డనని ముసుగు వేసుకుని మేకప్ వేసుకుని నువ్వు లోపల ఈ లోక సంబంధమైనటువంటి మోసకరమైనటువంటి సౌందర్యం అంటే బూతులు, గర్వపు మాటలు, వీటితో నువ్వు నీ హృదయాన్ని అలంకరించుకుంటే నువ్వు సౌందర్యంగా దేవునికి కనిపించవు. దేవుని దృష్టిలోనే సౌందర్యంగా ఉండాలి అని అంటే గనక వీటన్నిటికీ నువ్వేం చెప్పాలి? బ్రేకప్ చెప్పాలి. నీ హృదయానికి బూతులనే అలంకారం ఉంది, నీ హృదయము అబద్ధాల అబద్ధాలను అలంకరించుకుని ఉంది. నీ హృదయము అంటే నీ ఆత్మ ఎలా ఉంది? దేవునికి ఇష్టం లేని ఆ గుణముల చేత అలంకరించబడి ఉంది. కాబట్టి ఆ వాటన్నింటికి మనం ఏం చెప్పాలి? బ్రేకప్ చెప్పాలి. ఆ బ్రేకప్ చెప్తే మనము సౌందర్యంగా ఉంటాం. అదే సౌందర్య రహస్యం. ఆ సౌందర్యం మనలో ఇంకా ఇంకా దేవునికి ఆకర్షించేలాగా ఉండాలి అంటే, అందుకనే ఎందరైతే తండ్రి చేత ఆకర్షింపబడతారో వాళ్ళే కుమారుని చెంత నిలవగలరని వాక్యం సెలవిస్తూ యోహానుకారుడు యోహాను సువార్తలో వ్రాయబడి ఉంది. అంటే తండ్రి చేత నువ్వు ఆకర్షించబడాలి, నీ సౌందర్యం చేత తండ్రి చేత ఆకర్షింపబడాలి. ఎలా ఆ ఆ సౌందర్యం మనలో అంటే నీలో ఉన్నటువంటి అక్షయమైన గుణాలను, అక్షయమైన అలంకరణను తీసివేసుకుని అక్షయమైన అలంకరణను నువ్వు ధరింప చేసుకోవాలి. అంటే క్రీస్తుని నీలో ధరింప చేసుకోవాలి. సాధువైనట్టు మృదువైనట్టు సుగుణాలను నువ్వు ధరించుకుంటే కనుక నీ అంతరంగ పురుషుడు, నీ హృదయ అంతరంగము అక్షయమైన అలంకరణతో అలంకరణతో అలంకరింపబడితే నువ్వు సౌందర్యంగా దేవునికి కనిపిస్తావు. అందుకే మనము ఈ ఈ లోక సంబంధమైన అందం కానీ కావచ్చు, ఈ లోక సంబంధమైన సౌందర్యం కావచ్చు, అదంతా వ్యర్థమేనండి. అందుకనే పేతురుకారుడు అంటాడు కదా, మనము గడ్డి పువ్వు వంటి వారం, సర్వశరీరులు కూడా గడ్డి పువ్వు వంటి వారు, వారి అందమంతయు కూడా గడ్డి పువ్వు వంటిది. ఈ సర్వశరీరులు గడ్డిని పోలి ఉన్నారు ఈ అని పేతురు గారు సెలవిస్తూ ఉన్నారు. ఆ పేతురు పత్రిక ఒకటవ అధ్యాయము, మొదటి పేతురు ఒకటవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనం చూస్తే, సర్వశరీరులు గడ్డిని పోలి ఉన్నారు, వారి అందమంతయు గడ్డి పువ్వును గడ్డి పువ్వును గడ్డి పువ్వు వలె ఉన్నది. గడ్డి ఎండును, దాని పువ్వు రాలును, అయితే ప్రభు వాక్యము ఎల్లప్పుడూ నిలుచును. మీకు ప్రకటించబడిన సువార్త ఈ వాక్యమే. ప్రభు వాక్యమే ఎల్లప్పుడూ నిలుస్తుంది. మన దేహము ఎల్లప్పుడూ నిలిచేది కాదు. మన దేహము ఎటువంటి దేంతో పోల్చబడిందంటే గడ్డిని పోల్చబడింది. ఆ గడ్డి ఎలాగవుతుంది? ఎండిపోతుంది. రోజు రోజుకి మన దేవుడు మనకిచ్చిన ఆయుష్ డెబ్బై ఎనభై, ఆ ఎనభై డెబ్బై సంవత్సరాలు కూడా ఇప్పుడు బెత్తుడంత అయిపోయినాయి. ఆ బెత్తుడంత జీవితం కూడా రోజు రోజుకి ఎలా అయిపోతుందంటే గడ్డి ఎండిపోయినట్టుగా ఎండిపోతూ ఉంది. ఆ ఎండిపోయిన గడ్డి అంటే అందమైన దేహము ఏమవుతుంది, కొన్ని రోజులకి గడ్డి పువ్వు ఎలాగైతే రాలిపోతుందో అలాగా రాలిపోతుందని పేతురుకారుడు సెలవిస్తూ ఉన్నారు. కానీ ప్రభు వాక్యము ఎల్లప్పుడూ నిలుస్తుంది. నీ దేహం చనిపోవచ్చు, నువ్వు రాలిపోవచ్చు, కానీ నీలో నువ్వు దేవుణ్ణి ఆకర్షించడానికి దేవుని యొక్క వాక్యాన్ని నీలో ధరింపు చేసుకున్నప్పుడు ఆ వాక్యము ఎన్నటికీ మరణించదు. అది ఎల్లప్పుడూ సజీవంగా ఉంటుంది. ఆ వాక్యము ఇదే దేవుని యొక్క ఇదే మనము ప్రకటిస్తున్న ప్రకటించిన సువార్త అని పేతురు అంటున్నారు. పేతురుకారుడు సెలవిస్తూ ఉన్నారు. అంటే గడ్డిని పోలినటువంటి ఈ దేహం కోసం అనేకమైన తాపత్రయాలు పడుతూ ఉన్నారే కానీ మనం చేసే దోషక్రియల నుండి మనం విడుదల పొందుకోవాలి, దేవుని దృష్టిలో మనం సౌందర్యవంతులుగా ఉండాలి అని ఎవరు కూడా ప్రయత్నం చేయట్లేదు. అందుకని కీర్తనకారుడు ముప్పై తొమ్మిదో అధ్యాయం పదకొండవ వచనంలో అంటున్నారు కదా, దోషములను బట్టి నీవు మనుషులను గద్ది గద్దింపులతో శిక్షించినప్పుడు చిమ్మట కొట్టిన వస్త్రం వలె నీవు వారి అందము చెడగొట్టెదవు. నరులందరూ కూడా వట్టి ఊపిరి వంటి వారు. మనమందరము కూడా ఎలా ఉన్నామంటే వట్టి ఊపిరిగా ఉన్నాం. మన దోషములను బట్టి మనం ఎలా ఉన్నాం, మన మనుషులని దేవుడు గద్దిస్తున్నప్పుడు కరోనా లేకపోతే హార్ట్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ కూడా దేవుడు మనల్ని గద్దించడానికి దేవుడు మనల్ని గద్దిస్తూ ఉన్నాడు. చెప్పాడు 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 దేవుడు, బాబు నా వైపు తిరగండి, నేనే నే నన్ను నమ్మండి, ఈ వాక్యాన్ని విశ్వసించండి, ఈ వాక్యం ద్వారా మీరు నడవండి అని చెప్తున్నాడు. ఇది దేవుని యొక్క వాక్యము. ఈ దేవుని యొక్క వాక్యం మన సరైన సన్మార్గంలో నడిపిస్తుంది. ఈ లోకంలో కూడా నిన్ను ఉన్నతమైన స్థానాల్లో నీ యొక్క ప్రవర్తన బట్టి, నీ యొక్క మాటను బట్టి అందరూ నిన్ను గౌరవిస్తారు. దేనివల్లంటే దేవుని చెప్పిన ప్రతి ఒక్క మాటను బట్టి నువ్వు నడిచినప్పుడు, దేవుని మాటలను నువ్వు పక్కన పెట్టి నీ దోషాలు నువ్వు చేసుకుంటూ పోతే కనుక దేవుడు మనల్ని శిక్షిస్తాడు. ఆ శిక్షించినప్పుడు ఎలా ఉ ఎలా ఉంటున్నాం మనము? చిమ్మట కొట్టిన వస్త్రం వలె నీవు వారి అందమును చెడగొట్టెదవు. నీ దేహమంతా కూడా చిమ్మట కొట్టినట్లు. చూడండి, ఇప్పుడు షుగర్ అంటున్నారు, బీపీ అంటున్నారు, ఇవన్నీ లోపల తినేస్తూ ఉంటున్నాయి. ఇవన్నీ కూడా ఏం చేస్తున్నాయి? లోపల మనిషిని తినేస్తున్నాయి. అదొక తుప్పు లాంటిదే షుగర్ అంటే, చెద లాంటిదే. ఈ షుగర్ వచ్చిందంటే ఏ అవయవం ఎప్పుడు ఎలా మారిపోతుందో తెలీదు. పైకి చాలా నిగనిగలాడుతూ కనబడతారు, కానీ వాళ్ళ దేహం అంతా కూడా చిమ్మట కొట్టిన శరీరంలాగా మారిపోతుంది. అందుకని దేవుని యొక్క శిక్ష గద్దింపుల చేత మన అందం అంటే మన దేహము ఎలా ఉంటుందంటే చిమ్మట కొట్టిన వస్త్రం వలె కనిపిస్తూ ఉంది. అందుకనే నరులు ఎలా ఉన్నారు? వట్టి ఊపిరి వంటి వారుగా ఉన్నారు.